మనం సక్సెస్ ఎప్పుడో తెలుసా కరుణాకర్ గారు? ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. అక్కడ మోషే గారు ప్రార్థనలో ఆ ప్రార్థన చేశారు. The day when they accept that they are sinners, అది ఉజ్జీవం. మీలో చాలామందికి ఉజ్జీవం యొక్క డెఫినేషన్ సరిగ్గా తెలియదు. ఉజ్జీవం అంటే ఊరకనే మనం ఎగిరి గంతులేయటం అనుకుంటున్నారు మీరు. అసలైన ఉజ్జీవం ఏంటంటే నన్ను క్షమించు, కరుణించు, నన్ను నరకము నుండి తప్పించు అని ఒక వ్యక్తి తనలో తాను ప్రభువుని అంగీకరించడమే గొప్ప ఉజ్జీవం. దేవుడు నాకు కూడా దేవుడు. అరే రే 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 రే, ఇన్నాళ్ళు మట్టి మా అమ్మ దేవుడు అనుకున్నాను. కరుణాకర్ గారు వాళ్ళ అమ్మగారిని తెగ పొగుడుతారు, అది నాకెంతో ఇష్టం. ఇక్కడ వినండి. కానీ అమ్మ దేవుడా? ఒక ఆయన ఆటో మీద ఇలా వ్రాశాడు, ఏమని? మా అమ్మే నాకు సర్వస్వమని. Wrong statement. అమ్మ కాదు. మరి అమ్మే అయితే అమ్మకి ఇంకొక అమ్మ ఉందిగా, ఆవిడ ఇంకా అవ్వాలిగా. అట్లా కాదు, అమ్మ మంచిదే కానీ దేవుడే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి నీవు దేవుణ్ణి గుర్తించి నేను పాపిని ప్రభువా అంటే ప్రభు నీ కృప చూపుతాడు. ఆమేన్. ఆయన ఏమన్నాడు మనం ఇప్పుడు చదివిన వాక్యంలో? మీ కొరకు రక్షకుడు అదనమాట. ఈ మాట ఎందుకంటే మీకు మీ కొరకు విమోచకుడు వచ్చాడు. రక్షకుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని రక్షిస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడు? ఫిలిప్పు చెప్తాడే, భయంకరమైన అగ్నిగుండం ఒకటి కాచుకుని దాని నుండి తప్పించడానికి వచ్చాడు ఆయన. ఎవరాయన? నరకములోనికి నీవు వెళ్ళవలసిన పని ప్రభువు నీకు సహాయం చేస్తున్నాడు. దినమెల్లా నీ వైపు చేతులు, ఈ రాత్రి కూడా నీ వైపు చేతులు చాపుతున్నాడు. వస్తే బ్రతికిపోతావు, వస్తే తప్పించబడతావు, వస్తే రక్షించబడతావు. ఇంత చక్కటి మాటలు దేవుడు మీకు అందిస్తుంటే అపవాది అంటాడు, ఎక్కడికి నన్ను వెళ్ళేది, తిరుగు తిరుగు అని తిరగేస్తాడు మిమ్మల్ని. వాడి మాటలు వినమాకండి, వాడి స్వరమును వినమాకండి. Let God speak to you. ప్రభువు మీతో మాట్లాడనివ్వండి, ప్రభువుకు అవకాశం ఇవ్వండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్.
ఈ యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో మీరు అంగీకరిస్తే ఆ రుచి ఎలా ఉంటుందో ఒక మాట చెప్పి ముగించేస్తా. ఫిలిప్పీ పత్రికలోనికి రండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, ఫిలిప్పీ 4:4-8 చదవండి. 4:8 అది? 4:7 చదవండి పోనీ.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా
అయినను ఏవి నాకు లాభకరములై ఉండేను అన్నమాట ఏమైనా చదవగలరా? ఎక్కడైనా ఏ వచనం ఉంది?
మూడో అధ్యాయం
3:8.
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
చూసారా? నిశ్చయముగా,
ఏడవ వచనం.
కంగారు పడకండి, మెల్లగానే చెప్తాను.
నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటి.
ఎట్లాగండి అది?
3:7.
3:7 అంటే ఒక్కసారి చూడండి. అయినను
ఏవేవి నాకు లాభకరములై ఉండెను.
ఏవేవి, మనందరం ఏం చేస్తాం తెలుసా? లాభం ఎక్కడుందంటే అక్కడ పోతాం. కార్ల్ మార్క్స్ 20వ శతాబ్దంలో కమ్యూనిజం ప్రపంచాన్ని వణికించిన పెద్ద శక్తి. కార్ల్ మార్క్స్ తండ్రి యూదుడు. యూదులు సమాజ మందిరానికి పెడతారు ప్రభువును ఆరాధించడానికి. ఎప్పుడు ఒక సమాజ మందిరంలోనికి వెళ్ళేవాళ్ళంట. ఒక నైట్ ఓ విచిత్రమైన ప్రకటన చేశాడంట తండ్రి. వాళ్ళు శనివారపు ఆరాధన చేస్తారు కదా యూదులు. ఈ శనివారం మనం వేరొక సమాజ మందిరంలోనికి వెళ్ళబోతున్నాం, లేక వేరొక చర్చికి వెళ్ళబోతున్నాం అన్నాడంట. ఈ చిన్న పిల్లోడికి అర్థం కాలేదండి, ఏంటి మనం ఈ చర్చికి వెళ్తాం కదా, మా డాడీ ఏంటి ఈసారి చర్చి మార్చి అక్కడికి వెళ్దాం అంటున్నాడు అనుకున్నాడంట. అనుకుని అడిగేశాడంట, డాడీ మనం ఇక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు, అక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే, డాడీ చెప్పాడంట, అక్కడ బిజినెస్ పీపుల్ ఉన్నారు నాన్న, ధనవంతులు, మనం అక్కడికి వెళితే మన బిజినెస్ డెవలప్ అయ్యే అవకాశం బాగుంటుంది అన్నాడంట. అక్కడికి వెళ్ళారు. చరిత్ర అట్లా పెడితే దాని సంగతి కార్ల్ మార్క్స్ హృదయంలో ఏం పడింది? నేను చెప్పట్లా ఈ మాటలు. జాన్ సి మ్యాక్స్వెల్ అని American leadership preacher, leadership skills అనే పుస్తకంలో ఉటంకించినటువంటి మాటలు మీతో చెప్తున్నా. This not my own thoughts. అక్కడ కారల్ మార్క్స్ మనసులో ఏం పడిపోయిందంటే, ఓహో మనం మందిరానికి వెళ్ళేది ఏదన్నా దొరుకుతుందనే తప్ప ఇంకా ఏమీ లేదన్న మాట అనేది పడిపోయింది. తరువాత ఏ స్థాయికి వచ్చాడు? ఇక దేవుడే లేడనే స్థాయికి వచ్చేసాడు. దేవుడు లేడనే స్థాయికి రావడం ఒక ఎత్తు అయితే, ఆ సిద్ధాంతాన్ని రాసి ప్రపంచానికి బోధించేశాడు. మార్కిస్టులు అంటున్నారు ఇప్పుడు కూడా వాళ్ళు. చూసారా? మీరు ఒక్క మాట అంటే పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుందని గుర్తుంచుకోండి, తల్లులు తండ్రులు. నేను ముగిస్తాను, ఇటు చూడండి. లాభం కొరకు మనం పరుగులెత్తుతాం. మనందరికి ఏం కావాలి? లాభం కావాలి. నేను మొట్టమొదటి లేచినప్పుడే ఉపయోగం ఉండాలన్న పదాన్ని వాడాను, ఊరకనే కదలకూడదని. కానీ ఇక్కడ పౌలేమంటున్నాడో చూసారా? నాకు ఏవి లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము ఛీ ఇది నాకు నష్టం అనుకున్నాడంట. అర్థమవుతుందా కిషోరు? ఇంకొక చోట ఇంకా పెద్ద పదం వాడాడు. ఇక్కడ థియాలజీ అని ఉన్నాడు ఈయన, వేదాంత శాస్త్రం చదివచ్చాడు డెహ్రాడూన్ 3 ఏళ్ళు. ఆయన ఏం చెప్తున్నాడండి? ఇంకొక చోట ఏమన్నాడంటే అపోస్తుడైన పౌలు నష్టముగాను పెంటతో సమానముగా ఎంచుకున్నాడంట. దేనిని? లాభాన్ని. స్తోత్రం చెప్పండి. మీలో చాలా ఇందాకడ కూడా కరుణాకర్ గారికి వాళ్ళ మేనల్లుడు ఇలా చెప్తున్నాడు, మామయ్య నువ్వు ప్రొద్దున్నుంచి నిలబడే ఉన్నావు, నీ కాళ్ళు నొప్పులు పెట్టకుండా ఎలా ఉంటాయి? కాసేపు కూర్చోవచ్చు కదా, కూర్చుంటే నీకు లాభం కదా. ఏ రకంగా? ఆరోగ్యరీత్యా. ఇలాంటి లాభాలు ఒకటి రెండు కాదు, పౌలుకి ఎన్నో తెలుసు. కానీ క్రీస్తు నిమిత్తమై ఆ మాట ముందు అన్న మాట 7వ వచనంలోనే క్రింద అనుకుంటున్నానా, అయినను ఏవి నాకు లాభకరములై ఉండెనో
వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటుంది.
వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన
శ్రేష్ఠమైన జ్ఞానము.
అది అందుకు నష్టంగా ఎంచుకున్నాడు. బాగా వినాలి మీరు. క్రీస్తును మనం బోధిస్తున్నాం కానీ అయ్యగారు వీళ్ళ క్రీస్తును బోధించడమే కాదు, జ్ఞానాన్ని, క్రీస్తును గూర్చిన జ్ఞానం పడాలి. ఇది ఇందాకడ మన మాస్టర్ గారు చెప్పారే, మా అబ్బాయి మనోడు MBBS చేశాడు, ఇప్పుడు మాస్టర్స్ చేయడానికి వెళ్ళాడని. అర్థం అలా? ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట మీరు క్రీస్తును గురించి. ఊరికనే లాలి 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 లాలమ్మ లాలి అని పాడటమే కాదు, ఎదిగిన యేసయ్యను చూడాలి. గొర్రెల కాపర్లు బేబీ యేసయ్యను చూశారు, జ్ఞానులు ఎదిగిన యేసును చూశారు. ఎదిగిన యేసు మీలో ఉండాలి. ఆమేన్.